చిట్టమూరు వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద అధ్యక్షులుగా గుండుబోయిన కస్తూరయ్య సోమవారం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
కార్యక్రమం సందర్భంగా చిట్టమూరులోని మండల పరిధిలో తెలుగుదేశం పార్టీ నాయకులు భారీ ర్యాలీతో గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా మాజీ మంత్రి, సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ పరసారత్నం పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో చిట్టమూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటుగా వ్యవసాయ శాఖ అధికారులు, సహకార శాఖ అధికారులు, కోట, వాకాడు, చిట్టమూరు మండలానికి చెందిన టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ఉత్సాహం ఎలా ఉందంటే మంచి పదివేల రూపాయలు లక్ష రూపాయలు ఎద్దులు తీసుకొచ్చినారు. ఆ ఎద్దులు బండికి కట్టారు. మా తమ్ముడేమో నువ్వు ఎక్కాలని అంటున్నాడు. నాకేమనిపిస్తుంది, ఈ లాస్ట్ దాకా పోనిస్తాయా లేకపోతే ఏంటన్నా కుదేస్తాయంటే ఇప్పుడు నాకు భయం వేసింది. కానీ నేను భయపడకూడదు కదా, నేను పెద్దవాడిని కాబట్టి నేనే భయపడిపోతే పిల్లలంతా ఏమంటారు, ఎక్కా. ఎలా అయితేనేమి ఎద్దులు తన్నాయి కానీ ఆ తన్నులు కూడా తప్పించుకున్నారు మనోళ్ళు. చాలా సంతోషంగా ఆనందంగా కృష్ణ ఒకసారి గుర్తొచ్చాడు నాకు. ఒక సినిమాలో కృష్ణ చల్ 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 అని అంటూ ఎద్దుల బండి మీద ఒక సినిమాలో చూస్తా. అలాగే మా తమ్ముడు కూడా ఆ ఎద్దుల బండి మీద సినిమా హీరో కృష్ణ లాగా ఈరోజు ఎద్దుల బండి మీద ఈరోజు చిట్టమూరు అవతల నుంచి ఇక్కడ దాకా వచ్చాడు అంటే ఇది సంతోషానికి ఆనందానికి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఉత్సాహం అని మాత్రం మాత్రం రైతు నాయకుడిగా ఈరోజు వచ్చాడు. దానికి కారణం మా తమ్ముడు గుర్తించి మా తమ్ముళ్ళు నా మరి రికమెండ్ చేసినటువంటి మరి మన కస్తూరయ్యకి రైతు నాయకుడిగా మీ ముందు నిలిపించారు. మరి నువ్వు నిలపడం కానే కాదు, మరి మీరందరూ కూడా ఆయన్ని ఎంకరేజ్ చేయండి. మీరందరూ ఎంకరేజ్ చేస్తే, మీరు రికమెండ్ చేస్తే మా తమ్ముడు ఈరోజు మరి ఈ యొక్క సొసైటీకి ప్రెసిడెంట్ చేశాడు.
ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికైనందుకు ఇంతమంది ఫస్ట్ మీటింగ్ పెట్టాడు మా కిషోర్ నాయుడు. మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తాను తల్లి. మీ అందరి దయే ఈరోజు మైక్ పట్టుకొని మాట్లాడుతున్నా అంటే మీ అందరి ఆశీర్వాదం అని చెప్పి ఎక్కడ పోయినా నేను చెప్తానమ్మా. అంటే గొప్ప వాళ్ళు ఎవరు నాకు లేరు తల్లి. నా తోడంతా పేదోళ్ళు, మధ్యతరగతి వాళ్ళే. కోటీశ్వర్లు ఎవరు సునీల్ కుమార్కి చేయరు, ఇప్పుడు చేయరు, ఎప్పుడు చేయరు. నాకు చేసేది మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు తప్ప ఎవరు లేరు. బలం మందే. పేదవాళ్ళు మధ్యతరగతులు అనుకుంటే ఎవరినైనా మీరు గెలిపించేటువంటి పరిస్థితి ఉందని చెప్పి సత్తా నిరూపించినటువంటి వాళ్ళు మీరు. ఎందుకంటే రాష్ట్రంలో నూట యాభై యాభై ఒక్క సీటు తెలుగుదేశం పార్టీకి ఇచ్చారంటే అదే మన పవర్. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ ఎస్సీ మైనార్టీల పార్టీ అని చెప్పి మరొక్కసారి రుజువు చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే యువ నాయకుడు, ధైర్యవంతుడు, మనకి chandrababu naidu గారి సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా ఉన్నటువంటి మా pwankalyan గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన అభిమానులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే మోడీ గారు, బీజేపీ నాయకులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు మా కస్తూరయ్యని ఈరోజు ఇక్కడ చైర్మన్గా చేశాం. అందరూ అంటుంటారు, నాకు తెలిసి ఇక్కడ చిట్టమూరు మండలంలో ఫస్ట్ టైం బీసీ చైర్మన్ దీనికి, అంతకుముందు రాజగోపాల్ రెడ్డి గారు, అట్లాగే మధు వాళ్ళ పక్క మన పక్క, అలాగే మల్లాంకి మల్లాం కూడా first time B C chairman Harinath అన్న. ఎందువల్ల చెప్తున్నానంటే మా ఇది తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో పేద కులాలకే ప్రాధాన్యత.
కారణం పేదల పాలిటి పెన్నిది, అభివృద్ధి ప్రదాత, గూడూరు నియోజకవర్గ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు. ఈరోజు బీసీలు, అట్టడుగు వర్గాలు అందరూ ఎక్కడ ఉంటే ఆయన ప్రతి ఒక్కరికి బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, మైనార్టీలైనా ఆయనకుండే అభిమానం అందరి మీద ఉంది. కానీ వీళ్ళని పైకి తీసుకురావాలా అనే కోరిక. అదేవిధంగా మన మండలం అయితే, మన నియోజకవర్గం అయితే ఈరోజు సుభిక్షంగా ఉందంటే, గొడవలు అయ్యి లేకుండా ఉందంటే గౌరవనీయులు మాన్యశ్రీ పాశం సునీల్ కుమార్ గారు. ఈరోజు ప్రతి ఒక్కరికి, పేదోడికి ఈరోజు ఇంటికి పోతే నాకు పెన్షన్ ఇవ్వటం లేదా అని అంటే సొంత డబ్బులు ఈ ఇప్పుడు కాదు, గవర్నమెంట్ ఉన్నప్పుడు కాదు, గవర్నమెంట్ లేనప్పుడు వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇచ్చిన గౌరవనీయుల వ్యక్తి పాశం సునీల్ కుమార్ గారు. ఈరోజు ముందు పార్టీకి నా పాదాభివందనాలు, తర్వాత సునీల్ అన్నకి నా పాదాభివందనాలు. అదేవిధంగా ఇక్కడ చిట్టమూరు మండలంలో నన్ను ఆదరించి నా పార్టీ, మేము పార్టీని కనిపెట్టుకున్న ఉన్నదానికి, అదేవిధంగా గణపతి వారి కుటుంబానికి నేను రుణపడి ఉండా. అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మన నాయకులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు.